పప్పు. HSR లేఅవుట్లో పెద్ద చింత చెట్టు, దాని కింద ఎప్పుడు చూసినా టెంకాయలు అమ్ముతారు. టెంకాయలు అమ్మేవాళ్ళు మారుతారు కానీ టెంకాయలు మాత్రం ఎవరో ఒకరు అమ్ముతారనమాట. ముందు గౌడ నాయన ఉన్నాడు 10 ఏళ్ళ ముందు, ఇప్పుడు ఆడపోయినా అంటే లేడు, వేరేవాడు. వాడు పార్ట్ టైం అంటే వేరే వాడు వచ్చేంత వరకు వాడు టెంకాయలు కొట్టించేసి, వాడు వచ్చినాక 7 గంటలకంతా వచ్చి, వాడు 10 గంటలకు ఎప్పుడో వస్తే షిఫ్ట్ అనమాట. ఆ పిల్లని పేరు భాస్కర్. భాస్కరు చిత్తూరు అన్నాడు. మళ్ళా కుప్పం దగ్గర వీకోట అంట. మేము తిరుపతి, మదనపల్లి, పుంగనూరు, కుప్పం అన్నీ మనవే అంటే, మళ్ళా ఒక ఏమది ఒక కోకోనట్ నీళ్ళది, ఎల్నీరు టెంకాయ నీళ్ళది, టెంకాయ 50 రూపాయలు అనమాట. నా దగ్గర 30 రూపాయలు, మళ్ళా 5 రూపాయలు బంధాలు ఇచ్చేసి, క్యాష్ అదే ఉండింది ఇచ్చేసి ఒక కాయ కొట్టించుకుని మాట్లాడినాను. మాట్లాడి, చూడు నాకు ఇష్టం చింత చిగురు, అస్సలు దొరకడం లేదంటే, ఆ కొమ్మలో ఉంది, ఒక్క కొమ్మలో ఉంది అంతే అంటే, అది కూడా మా ముదిరిపోయింది మా అన్నాడు. అంటే పైన ఉన్నాయి చింతకాయలు, ఎవరు పట్టించుకోదాడు ఉన్నాయి, మన నాలుగు చింతకాయలు ఎత్తుకొని పో అన్నాడు. చూస్తే 4 ఉన్నాయి, 4 కాయలు. సర్లే అయిపో చెప్పినాడు, తీసుకున్నా. మళ్ళీ ఏమైంది, ఆ చింత చిగురు ఆ కొమ్మ అట్లా చూస్తా అంటే చేరెక్కి అది తీసినాడు. అట్లట్లే పెద్ద కొమ్మ ఉంచినాడు. అట్లట్లే కొంచెం ఒక పిడికెడు ఆకు వచ్చింది. నాకు 2 పిడికిలు, ఒక పిడికెడు అయితే చాలే అని మళ్ళీ అట్లే 2 పిడికిలు. ఆ పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు ముగ్గురు, వాళ్ళు కూడా ఆ కొమ్మ ఈ కొమ్మ బట్టి ఇంకొక వైపు కూడా చేరెక్కి అట్లా ఇట్లా చేసి మొత్తం మెయిన్ రోడ్ అది సర్కిల్, ఇట్లా ఎదురుగా ఒక రోడ్డు, ఆ పక్క నుంచి ఒక రోడ్డు, అట్లా దీంట్లో సర్కిల్లో ఉండే చోట కూడా వాళ్ళు హంగామా చేసేసి బాగా కోసిచ్చినారు. దండిగా వచ్చింది ఆకు. దో పప్పు చేసిన. నాకు ప్రాణం అనమాట చింత చిగురు అంటే. చిత్తూరు వాళ్ళకు ఇష్టం. మా అప్పోళ్ళు అయితే మా నాన్న వాళ్ళు ఎప్పుడు రోజు ఉంటుంది అన్నమాట చింత చిగురు. మా ఇంట్లో మా ఆయనకు పట్టదు, నా కొడుకు పట్టదు, మా పాప ఊరికి ఎట్లా తింటుంది, నాకు మాత్రం అంత ఇష్టం. చూసినారా, ముద్దలు చేసుకొని కొంచెం నెయ్యి వేసుకోండి, అలా మర్చిపోయినాను, మళ్ళీ రేపు వేసుకుంటే ఇంకా ఉంది ఫ్రిడ్జ్లో. దేవుడు ఈరోజు గురువారము సాయిబాబా గుడికి పోవాలని పోతా అంటే ఇంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినాడు ఆయన నాకు. గుళ్ళో కూడా పూజ అంతా అయినాక నిలబడుకొని అందరి పంచామృతము నా చేతితో ఇప్పించినాడు. నేను చిన్న స్వామి పూజ చేస్తారే ఆ గెరిటె చిన్న స్పూన్తో పోసిన అందరికి ఇచ్చినాను. దాంట్లో డ్రై కిస్మిస్, ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఉంటే ఒక్కొక్కరికి ఒకటి వచ్చేటట్లు, దానిమ్మ గింజలు కూడా ఒకటన్నా వచ్చేటట్లు, ముంతమాడు ఉంటే అది కూడా అట్లా బాగా మనసుతో ఎదురుగా స్వామి కనిపిస్తున్నాడు దూరంగా. ఇక్కడ బయట నుంచి అంతా చూస్తా స్వామిని మొక్కుంటా ఆయన పేరు తలుచుకుంటా అందరికీ పంచామృతం ఇచ్చిన. అదే మన లైఫ్ అంటే ఇదే. స్వామి ప్రసాదం ఇది. ఈరోజు వినాయక స్వామి ప్రసాదం, శ్రీరాముడు స్వామి ప్రసాదం, వెంకటరమణ స్వామి ప్రసాదం, వినాయక స్వామి సర్వదేవతల ప్రసాదం. ఓం నమః శివాయ. చూసినారా? చూసినారా? ఇదే ఏమంటే చింత చిగురు. పెద్ద చెట్టు, పెద్ద చెట్టు. బెంగళూరులో పోయి అట్లా ఎవరన్నా కోసి నా కోసం అని ఇస్తారా? స్వామి కదా. చూసినారా? I love it, I love it very much. జై శ్రీమన్నారాయణ.